హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగలక్ష్మిని. బూందీ చెక్కీతో మీ ముందుకు వచ్చేసాను. బూందీ చెక్కీ తెలుసు కదా, ప్లేట్లో పోసేసి కట్ చేసేసి ముక్కల్లాగా కలుపుకోవాలి. ఇలా అంటే ఇలా రావాలి. అంత జారుగా కలుపుకున్నాక ముందు కొంచెం గట్టిగా కలుపుకోండి. కొత్త వాళ్ళు కలుపుకొని గరిటె పెట్టేసి ఇలా ఇలా అనండి, పడితే ఓకే. దాని నుంచి గట్టిగా పడుతున్నాయంటే కొంచెం నీళ్లు పోసి కలిపేసేది, అంతే. కంగారు ఏం పడక్కర్లేదు. ఆ బూందీ వేసేసి ఇలా గరిటెతో తిప్పేసేయచ్చు. తిప్పేస్తే ఆ బూందీ అంతా నూనెలో పడిపోతుంది. అయ్యాక అలా 2-3 వాయిలు అయ్యాక బూందీ అంతా వచ్చేస్తుంది. వచ్చేసాక ఏం చేయాలి, ఇది చేయాలి, పాకం పెట్టుకోవాలి పక్కన. ఆ పాకం కూడా నల్లగానే వచ్చింది. ఆ పాకం ఏం చేయాలి, నీళ్ళల్లో వేయాలి. వేస్తే గట్టిగా రావాలి. ఈ చెక్కీలు రెండింటికి కూడా గట్టి పాకం రావాలి. గట్టి పాకం అంటే ఏంటి, ఉండ రావాలి. ఇట్ట ఉండ ఇట్ట ఇట్ట కడితే ఉండలాగా రావాలి. అప్పుడు ఈ బూందీ పోసేసి బాగా యాలక పొడి వేయాలి. రెండిట్లోనూ యాలక్కాయ పొడి వేయాలి. పొడి వేసేసి బాగా తిప్పాలి, అంతే. తిప్పేస్తే బూందీ చెక్కీ రెడీ. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి వరకు వీడియో చూడండి, సరేనా? బాయ్. పాకం మాత్రం గట్టి పాకం రావాలండి. నీళ్ళల్లో వేయగానే ఉండలాగా రావాలి, అప్పుడు పోయాలి. ఇది ఏదైనా అంతే, అదైనా ఇదైనా.
చూసారా, బెల్లం నల్లగా ఉండటం మూలంగా అది కూడా నల్లగా వచ్చింది. ఏం మాడిపోలేదు, మీరు మాడిపోయిందేమో అనుకోక్కర్లేదు. ఇది ఇప్పుడు చెక్కి అయిపోయిందండి. ఇది బూందీకి ఆ బూందీ అది దూసాను. ఇప్పుడు దాంట్లోకి పాకం బట్టి పోసాను. ఇది నువ్వేం చేస్తావంటే కలిపెడుతూ ఉండు కొంచెం. ఇది వేసేద్దాం. ఇది అదేమో బెల్లపు బూందీ అంటే చెక్క, అది కూడా చెక్కలాగా కట్ చేద్దాం. అది కూడా ఇది కూడా చెక్కలాగానే కట్ చేసుకుందాం. అప్పుడు తినేదానికి వీలుగా ఉంటాయి కదా. అది ఇది నువ్వేం చేస్తావంటే కలిపెడుతూ ఉండు కొంచెం. ఇది వేసేద్దాం. అంటే బెల్లమే నల్లగా ఉంది.